కాల్పుల విరమణకు అంగీకారం, గంటల్లోనే దాన్ని ఉల్లంఘించిన పాకిస్తాన్. పోరును వీడేందుకు తొలుత ఇరు దేశాలు అంగీకారం. డీజీఎంఓ స్థాయిలో చర్చల నిర్ణయం. అమెరికా సహా పలు దేశాల దౌత్యయత్నాలు సఫలం. రాత్రి పొద్దుపోయాక పరిస్థితిలో కొంత మార్పు. డ్రోన్తో మళ్లీ దాడులకు దిగిన పాకిస్తాన్. పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, కాశ్మీర్లో బ్లాకౌట్ పొడిగింపు. విరమణకు ముందు పాకిస్తాన్లో 8 సైనిక స్థావరాలను ధ్వంసం చేసిన భారత్. డ్రోన్లు, క్షిపణులను విజయవంతంగా అడ్డుకున్న భారత సైన్యం. అలాగే కాశ్మీర్లో 7 మృతి చెందారు పాకిస్తాన్ దాడులతోని. నిన్న జరిగిన కాల్పుల విరమణ ఒప్పందం భారత్ పాకిస్తాన్ మధ్య జరిగింది. దీన్ని గంటల్లోనే పాకిస్తాన్ దాన్ని ఉల్లంఘించింది. శ్రీనగర్, జమ్మూ, రాజస్థాన్, పంజాబ్లో డ్రోన్లతో దాడికి దిగింది. దీన్ని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు చల్లారినట్టు చల్లారి మళ్ళీ వేడెక్కాయి. అమెరికా మరికొన్ని దేశాల మధ్యవర్తిత్వంతో రెండు దేశాల అంగీకారంతో శనివారం సాయంత్రం 5 గంటల నుండి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిందని, ఈ మేరకు సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ స్థాయిలో రెండు దేశాల అధికారుల మధ్య చర్చలు ఫలించాయి. అయితే కాసేపటికి ఆ పాకిస్తాన్ మళ్ళీ కాల్పులకు దిగబడింది. సరిహద్దులోని పలు ప్రాంతాల్లోకి డ్రోన్లు ప్రయోగించింది. మన సైన్యం వాటిని సమర్థవంతంగా నిలువరించింది. భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ సాయంత్రం 6 గంటల సమయంలో కాల్పుల విరమణపై ప్రకటన చేశారు. రెండు దేశాలు శాంతికి అంగీకరించాయని అంతకుముందే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సామాజిక మాధ్యమ వేదిక ద్వారా ప్రకటించారు. ఒప్పందం ప్రకారం భూతన, గగన, సాగర్ జలాల్లో అన్ని రకాల కాల్పులు, సైనిక చర్యలను రెండు దేశాలు నిలిపివేస్తాయని, దీనికి పాకిస్తాన్ బేషరతుగా అంగీకరించిందని మిస్రీ తెలిపారు. రెండు దేశాల డీజీఎంఓ స్థాయిలో శనివారం సాయంత్రం 3 గంటల 35 నిమిషాలకు సమయంలో నేరుగా మాట్లాడుకున్నారు. రెండు వైపులా అన్ని రకాల సైనిక కార్యకలాపాలను నిలిపివేయాలని నిర్ణయించుకున్నారు. మళ్ళీ వారు 12వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు చర్చలు జరుపుతారని వివరించారు. సింధు జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఎలాంటి ముందస్తు తదుపరి షరతులు లేకుండా, ఇతర అంశాలతో ముడిపెట్టకుండా పాక్ అంగీకారం తెలిపిందని ప్రభుత్వం వర్గాలు ప్రకటించాయి. పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ డార్ కూడా కాల్పుల విరమణ ప్రకటన చేశారు. తాము ఎల్లప్పుడూ ఈ ప్రాంతంలో శాంతి, భద్రతను కోరుకుంటామని స్పష్టం చేశారు. కాల్పుల విరమణ అమల్లోకి రాగానే సరిహద్దులోని అన్ని ప్రాంతాల్లో బ్లాకౌట్ను ఎత్తివేశారు. అయితే కాల్పుల విరమణ అంగీకారం తెలుపగానే దాదాపుగా అన్ని ఏరియాల్లో బ్లాకౌట్ను ఎత్తివేశారు. ఎత్తివేసిన కొద్ది గంటల్లోనే శనివారం రాత్రి మళ్ళీ డ్రోన్ల కలకలం మొదలైంది. జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో పాకిస్తాన్ డ్రోన్లు కనిపించాయి. దీంతో గగనతల రక్షణ వ్యవస్థల్ని ఉపయోగించి వాటిని కూల్చేశారు. శ్రీనగర్లో పలు చోట్ల పేలుడు శబ్దాలు వినిపించాయి.
ఈ శబ్దాలను ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా ధృవీకరించారు. దీనిపై ఉమర్ అబ్దుల్లా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. కాల్పుల విరమణ అంగీకారం జరిగిన కొన్ని గంటల్లోనే మళ్ళీ కాల్పులకు తెగబడిన పాకిస్తాన్పై ఇది నక్క దేశంగాను దీన్ని నమ్మకూడదనేసి కాస్త కఠినంగానే వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. పాక్ ఉల్లంఘనను కేంద్ర ప్రభుత్వం ధృవీకరించింది. ఇది అత్యంత దుర్మార్గం అని మండిపడింది. దీన్ని పూర్తిగా పాకే బాధ్యత వహించాలని, అది మన సైన్యం బాధ్యతాయుతంగా స్పందిస్తూ జవాబిస్తుందని పేర్కొంది. పాక్ కూడా పరిస్థితిని సమీక్షించి తగిన తీవ్రతతో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హితవు పలికింది. ఇలాంటి వాటిని బలంగా తిప్పికొట్టాలని మన సైన్యానికి పూర్తి అధికారాలు కట్టబెట్టినట్టు ప్రభుత్వం వెల్లడించింది. అయితే కాల్పుల విరమణ ప్రకటన రాగానే భారత్ పాకిస్తాన్ మధ్య సాయంత్రం 5:30కు కాల్పుల విరమణ ప్రకటన రాగానే బ్లాకౌట్లు ఎత్తివేశారు. పంజాబ్తో సహా అన్ని సరిహద్దు రాష్ట్రాల్లో బ్లాకౌట్ను అధికారులు ఎత్తివేశారు. ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘించినట్లు వార్తలు రాగానే దీన్ని తిరిగి విధించారు. గుజరాత్, కాశ్మీర్, రాజస్థాన్లో బ్లాకౌట్ను కొనసాగిస్తున్నారు. గుజరాత్లోని కచ్లో డ్రోన్లు కనిపించాయి. కాశ్మీర్లోని నగ్రోటా వద్ద చొరబాటుదారులు జరిగిన ప్రయత్నాల్లో కాల్పులతో సైన్యం వమ్ము చేసింది. అయితే కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతోనే సరిహద్దు రాష్ట్రాల్లో బ్లాకౌట్ను ఎత్తివేశారు. అయితే మళ్ళీ కాల్పులకు దిగబడుతుందని శ్రీనగర్లో కాల్పులు తెగబడుతుందని సమాచారం అందడంతో ఇమీడియట్గా మళ్ళీ సరిహద్దు రాష్ట్రాల్లో బ్లాకౌట్ను పొడిగించారు. అంతేకాకుండా కశ్మీర్లోని నగ్రోటా వద్ద చొరబాట్లకు జరిగిన ప్రయత్నాల్ని కాల్పులతో సైన్యం తిప్పికొట్టింది. అయితే అంతకుముందు శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు జరిగిన కాల్పుల్లో భారత ఉదయం వరకు సరిహద్దు పరిస్థితుల్లో తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాకిస్తాన్లోని 8 సైనిక స్థావరాలను భారత్ తెల్లవారుజామున విరుచుకుపడింది. రఫీక్, మురీద్, చక్లాలా, రహీంయార్ ఖాన్, సుక్కూర్, చునియాన్, పర్సూర్, సియాల్కోట్ స్థావరాలపై మన యుద్ధ విమానాలు దాడులు చేశాయి. ఇందులో వైమానిక స్థావరాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్లు, రాడర్ సైట్లు, ఆయుధ నిల్వలు కేంద్రాలు ఉన్నాయని, ఆయుధాల నిల్వ కేంద్రాలు ఉన్నాయని, ఖచ్చితమైన లక్ష్యాలతో ఈ దాడులను చేశామని, పౌర నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నామని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వెల్లడించారు. జమ్మూలోని నియంత్రణ రేఖకు అవతల వైపు పాక్ సైనిక శిబిరాన్ని కూడా ధ్వంసం చేసినట్టు తెలిపారు. సరిహద్దులు దాటేందుకు ఉగ్రవాదులు దీనిని లాంచ్ ప్యాడ్గా వాడుకుంటున్నారనేసి, దీంతో పాటు ట్యూబ్ డ్రోన్లను భారత్పై ప్రయోగించడానికి వీలుగా ఇక్కడ లాంచ్ ప్యాడ్ ఉంది. దీనిని కూడా భద్రతా దళాలు ధ్వంసం చేశాయి. భారత్ దాడులను పాక్ సైన్యం అధికార ప్రతినిధి షరీఫ్ చౌదరి ధృవీకరించారు. తాము వాటిని అడ్డుకున్నామని తెలిపారు. భారత్ దాడుల తీవ్రతను పెంచడంతో ప్రతీకార దాడులకు బునియన్ ఆల్ మార్సోస్ పేరుతో ఎదురుదాడి చేస్తున్నట్లు పాక్ తెలిపింది.
మధ్య శ్రేణి ఫతే 1 క్షిపణులను ఉపయోగిస్తున్నట్లు వెల్లడించింది. అయితే భారత్ పైకి పాకిస్తాన్ చేస్తున్న యుద్ధాన్ని ఇనుప గోడ అనే పేరుతో దాడి చేస్తున్నట్లు పాక్ ఆర్మీ చీఫ్ జనరల్ షరీఫ్ చౌదరి వెల్లడించారు. అంతేకాకుండా భారత్ పైకి ఫతే 1 క్షిపణులను ఉపయోగిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే పాక్ డ్రోన్లను, క్షిపణులను కూల్చివేసిన భారత సైన్యం. పాక్ కవ్వింపు చర్యలను శనివారం భారత్ విజయవంతంగా అడ్డుకుంది. డ్రోన్లను, దీర్ఘశ్రేణి ఆయుధాలు, ఫైటర్ జెట్లతో జమ్మూ, పంజాబ్లోని పౌర ఆవాసాలు, పౌరులపై, అలాగే సైనిక స్థావరాలపై లక్ష్యంగా దాడులకు ఆ దేశం ప్రయత్నించింది. మొత్తం 26 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. శ్రీనగర్, అవంతిపోరా, ఉదంపూర్లలో వైమానిక స్థావరాల సమీపంలోని మెడికేర్ సెంటర్ల, పాఠశాల లక్ష్యంగా దాడులు చేసింది. అర్ధరాత్రి 1:40 పలు హైస్పీడ్ క్షిపణులతో పంజాబ్లోని వైమానిక స్థావరాలను లక్ష్యంగా పాకిస్తాన్ దాడి చేసింది. ఈ దాడుల్లో మన స్థావరాలు సమీపంలో స్వల్ప నష్టం వాటిందని కర్నల్ సోఫియా ఖురేషి తెలిపారు. దాడులను విజయవంతంగా తిప్పికొట్టామని తెలిపారు. అలాగే దాయాది ప్రకటనలు పిచ్చి ప్రేలాపనలు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతుందని అధికారులు వెల్లడించారు. ఉదంపూర్, పఠాన్కోట్, అదంపూర్, భూజ్ వైమానిక స్థావరాలపై పాక్ దాడుల కారణంగా స్వల్ప నష్టం జరిగిందని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు. అదంపూర్లోని S-400 రక్షణ వ్యవస్థను, సూరత్గఢ్, సిర్సా వైమానిక స్థావరాలను, నగ్రోటలోని బ్రహ్మోస్ స్థావరాన్ని, దెహరంగార్లోని ఆయుధ సామాగ్రిని, చండీగఢ్లోని మందుగుండు డిపోను ధ్వంసం చేశామని పాక్ చేసిన ప్రకటనలు పచ్చి అబద్ధమని స్పష్టం చేశారు. పంజాబ్, రాజస్థాన్లో చెక్కు చెదరకుండా ఉన్న వైమానిక స్థావరాలు తాజా చిత్రాలను ఆమె మీడియా సమావేశంలో ప్రదర్శించారు. అలాగే శ్రీనగర్, పఠాన్కోట్ ప్రాంతాల్లో శనివారం ఉదయం భారీ పేలుళ్ల శబ్దం వినిపించాయని స్థానికులు పేర్కొన్నారు. దాల్ సరస్సులో క్షిపణి లాంటి వస్తువు పడిందని, దీంతో భద్రతా దళాలు, బాంబు నిర్వీర్యం దళాలు సంఘటనా స్థలం చేరుకున్నాయి. జమ్మూలోని శంభూ ఆలయం సమీపంలో పాక్ క్షిపణులు శకలాలు దొరికాయని అధికారులు తెలిపారు. అలాగే పాకిస్తాన్ దాడిలోని జమ్మూ కాశ్మీర్ అదనపు డిప్యూటీ కమిషనర్ మృతి చెందారు. పాక్ ఫిరంగి గుండ్లు 7 భారత పౌరులు మరణించారు. మరొక 8 మంది బీఎస్ఎఫ్ జవాన్లు సహా పలువురు గాయపడ్డారు. చనిపోయిన వారిలో జమ్మూ కాశ్మీర్ అధికారి ఒకరు, మరొకరు బీఎస్ఎఫ్ ఎస్ఐ ఒకరు ఉన్నారు. పాక్ శతఘ్ని రాజౌర్లోని ఇంటిపై పడింది. ఈ దాడిలో అదనపు డిప్యూటీ కమిషనర్ రాజ్ కుమార్ దఫా మరణించారు. ఆయన సహచరులిద్దరూ తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. రాజౌర్లోని పారిశ్రామికవాడ ప్రాంతంలో జరిగిన మరో ఘటనలో 2 ఏళ్ల చిన్నారి సహా ఇద్దరు చనిపోయారు. పుంచ్ జిల్లాలో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో సుబేదార్ పవన్ కుమార్, 55 ఏళ్ల మరో మహిళ మరణించారు. ఆర్ఎస్పురా సెక్టార్లో మరో వ్యక్తి చనిపోయారు. నియంత్రణ రేఖ వెంట వెంబడి 1,10,000 మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళినట్టు అధికారులు అధికారులు చెప్తున్నారు. అదే కాల్పుల విరమణ ఒప్పందం అనంతరం ప్రధాని ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ శనివారం అత్యున్నత స్థాయి నిర్వహించారు. ఇందులో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, త్రివిధ దళాల అధిపతులు, త్రివిధ దళాధిపతి అనిల్ చౌహాన్ పాల్గొన్నారు. ఉద్రిక్త పరిస్థితులపై చర్చించారు. భవిష్యత్తులో జరిగే ఎలాంటి ఉగ్రదాడినైనా యుద్ధంగానే పరిగణిస్తామని భారత్ స్పష్టం చేసింది. దానికి ప్రతిగా ధీటుగా స్పందిస్తామని పేర్కొంది. పాక్ విమానాశ్రయాల ప్రాదేశిక సంస్థ శనివారం తెల్లవారుజామున 3:15 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు గగనతలాన్ని మూసివేసింది. సాయంత్రం కాల్పుల విరమణ తర్వాత తెరిచినట్లు ప్రకటించింది. సరిహద్దులోని సమీపంలోని 32 విమానాశ్రయాలను భారత్ మూసివేసింది. ఇక్కడ విమానాశ్రయాలపైన భారత్ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే నిన్న భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అంగీకారం జరిగిన సంగతి తెలిసిందే. ఇది సాయంత్రం 5:30 గంటలకు జరిగింది. అయితే గత 24 గంటల నుండి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో, సౌదీ విదేశాంగ మంత్రి భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తిత్వం వహిస్తూ ఒక అంగీకారానికి రావడానికి తీవ్రంగా ప్రయత్నించినట్టు తెలుస్తుంది. అయితే పాకిస్తాన్ పదే పదే అమెరికాను వేడుకుంటూ భారత్ నుంచి మమ్మల్ని రక్షించండి, భారత్ నుంచి మమ్మల్ని కాపాడంటే వేడుకుంది. అమెరికా మాత్రం మొదట్లో దీనిపైన సుముఖత వ్యక్తం చేయలేదు. ఎందుకంటే పాకిస్తాన్ గత చరిత్ర చూస్తే అది ఎవరు నమ్మినా వారిని వెన్నుపోటు పోవడం పాకిస్తాన్ ఒక అలవాటుగా మారుతుంది. అందుకే తొలుత పాకిస్తాన్కి భారత్ జరిగే యుద్ధానికి మాకు సంబంధం, భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి మాకు ఎలాంటి సంబంధం లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, అలాగే విదేశాంగ మంత్రి మార్క్ రూబియో కూడా స్పష్టంగా వెల్లడించారు. అది మాకు సంబంధం లేని అంశం, అది ఇరు దేశాలకు సంబంధించింది. కానీ వీలైన త్వరగా దౌత్య మార్గం ద్వారానే, చర్చల ద్వారానే సమస్యను పరిష్కరించుకోవాలని ఒక హితవు అయితే, ఒక సలహా అయితే ఇచ్చారు. కానీ మేము ఆ దేశాల మధ్యలోకి మేము రామనేసి స్పష్టంగా చెప్పారు. అయితే పాకిస్తాన్ పదే పదే అమెరికాను కోరడంతో అలాగే ఐఎంఎఫ్ నుంచి రుణాలు కావాలి, రుణాల కొరకు అప్లై చేసుకున్నా కానీ రుణాలు అత్యవసరంగా రుణాలు $1 బిలియన్ అవసరం ఉందని ఐఎంఎఫ్ను కోరింది పాకిస్తాన్. అయితే భారత్ దీనిపై తీవ్రమైన అభ్యంతరం తెలిపింది. ఒకవేళ ఐఎంఎఫ్ లోన్ శాంక్షన్ చేసినా అది పాకిస్తాన్ అభివృద్ధి కానీ, పాకిస్తాన్ దేశ అభివృద్ధికి, పౌర అభివృద్ధికి, ప్రజల అవసరాలను తీర్చడానికి అది ఉపయోగించదు. అది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయకూడదు. దాని సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది పాకిస్తాన్. ఉగ్రవాదులకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని, ఆర్థిక నిధులకు మరియు వారికి అవసరమైన సాంకేతిక సహాయానికి ఈ నిధులను ఖర్చు చేస్తుంది. ఐఎంఎఫ్ ఎట్టి పరిస్థితుల్లో లోన్ శాంక్షన్ చేయకూడదనేసి భారత్ డిమాండ్ చేసింది. అయితే ఈ పాకిస్తాన్ పదే పదే కాల్పుల భారత్ మాపై దాడి చేస్తుంది, భారత్ నుంచి మమ్మల్ని రక్షించండి అనేసి పాకిస్తాన్ అమెరికాను కోరడంతో అమెరికా, ఐఎంఎఫ్ మరియు సౌదీ పాకిస్తాన్కు ఒకటే చెప్పారు, ఉగ్రవాదాలని, ఉగ్ర మూకల్ని, ఉగ్రవాద సహాయ సహకారాన్ని పూర్తిగా తుడిచిపెట్టాలని, ఐఎంఎఫ్ శాంక్షన్ చేసే లోన్ కూడా అది పాకిస్తాన్ అభివృద్ధికి, పాకిస్తాన్ ప్రజలపైన ఖర్చు చేయాలనేసి ఒక కండిషన్ పెట్టినట్టు తెలుస్తుంది. మరి భారత్ కూడా ఇకపైన భారత్ భూభాగంలో జరిగే ఏ ఉగ్రదాడిదైనా అది యుద్ధంగానే పరిగణిస్తాం, దానికి పూర్తిగా పాకిస్తాన్ బాధ్యత వహించాల్సి ఉంటుందనేసి భారత్ స్పష్టం చేసింది. దీనికి అంగీకరిస్తేనే కాల్పుల విరమణకు మేము అంగీకరిస్తామనేసి భారత్ చెప్పింది. అయితే దీంతో పాకిస్తాన్తో అమెరికా విదేశాంగ మంత్రి జేడీ వాన్స్, ఐరోపా సారీ ఐఎంఎఫ్ ఈ రెండు కూడా చర్చ జరిపి పాకిస్తాన్కు ఈ కండిషన్స్ మీద అయితే భారత్ ఒప్పుకుంటుందనేసి వాళ్ళు మధ్యవర్తిత్వం వహించారు. దీంతో పాకిస్తాన్ వాటిని ఒప్పుకొని మేము ఇక భారత్తో కాల్పుల విరమణకు ఒప్పుకుంటున్నాం అనేసి, ఇకపై మా దేశంలో ఎలాంటి ఉగ్రవాద చర్యలకు, ఉగ్రవాద ట్రైనింగ్ సెంటర్లు కానీ ఇక్కడ నుంచి మా ఉగ్ర కార్యకలాపాలు మా దేశంలో జరగబోవని స్పష్టమిచ్చారు. అదే కుక్కతోక వంకర అన్నట్టుగా పాకిస్తాన్ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే, కాల్పుల విరమణ అంగీకారం తెలిపిన ప్రకటన వచ్చిన 3 గంటల్లోనే మళ్ళీ భారత్ పైకి ఆత్మ సెల్ఫ్ సూసైడ్ డ్రోన్లను, క్షిపణులను, మిసైళ్లను ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్, చండీగఢ్, జమ్మూ కాశ్మీర్లో ఇవి ప్రయోగించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా మీడియాలో కూడా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా భారత్ వేడుకుంటూనే పాకిస్తాన్ యుద్ధాన్ని కాల్పుల విరమణ కాయిందని, భారత్ మా దాడిలో భారత్ బాగా దెబ్బతిందనేసి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. పిచ్చి ప్రేలాపనలు, అబద్ధపు వాక్యాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు. దీంతో భారత్ మీడియా ఒక్కసారి భగ్గుమంది. భారత అధికారులు కూడా ఇమీడియట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి Minister of External Affairs and Wing Commander Vyomika Singh and Colonel Qureshi కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి దీన్ని తీవ్రంగా ఖండించారు. ఇది పూర్తిగా పాకిస్తాన్ అసత్య అబద్ధాలు ప్రచారం చేస్తుందనేసి, ఇది పాకిస్తాన్కి ఇది పరిపాటిగా మారిందనేసి అధికారులు, మీడియా కూడా పాకిస్తాన్ పైన తీవ్రంగా విమర్శించారు. అయితే ఎట్టకేలకు భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అయితే అంగీకారం తెలిపింది. కానీ ఇదివరకు భారత్ విధించిన సాంక్షన్స్ ఏదైతే సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత, పాకిస్తాన్ విమానాలకు భారత్ గగనతల నిషేధం, పాకిస్తాన్ పౌరులకు వీసాలు నిషేధం, అలాగే పాకిస్తాన్తో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి వాణిజ్య వ్యాపార సంబంధాలు, ఎగుమతి దిగుమతులు ఉండబోవని స్పష్టం చేసింది.
అంతేకాకుండా భారత్ ఇక నుంచి ఏ ఉగ్రదాడి జరిగినా భారత్లో అది పాకిస్తానే బాధ్యత వహించాల్సి ఉంది. దాన్ని మేము యుద్ధ చర్యగా భావిస్తామనేసి భారత్ స్పష్టం చేసినట్టు తెలుస్తుంది.